అవకాశవాద రాజకీయాలు నడపడంలో, కక్షపూర్వక రాజకీయాలు నడపడంలో, ఈర్ష్యతో కూడిన రాజకీయాలు నడపడంలో కడియం శ్రీహరిని మించినోడు ఎవరు లేరు ఈ తెలుగు నేల మీద, ఈ తెలంగాణ గడ్డ మీద. ఇకపోతే విషయం చెప్తున్నా నేను, నిన్న మాట్లాడుతూ మాట్లాడుతూ mrps ఎదుగుదలకు, కృష్ణమాదిగ ఎదుగుదలకు నేనే కారణం అన్నట్టుగా మాట్లాడాడు. పచ్చి అబద్ధం, పచ్చి అవకాశవాదం. అదే నిజమనుకు ఎవరన్నా భావిస్తే అది వందకు వెయ్యి శాతం తప్పు. ఆయన తెలుగుదేశం ప్రభుత్వంలో మంత్రిగా కొనసాగుతున్న సమయంలో, పీపుల్స్ వార్ ఉద్యమం, నక్సలైట్ ఉద్యమం ఉధృత ఉన్న ఉన్న సమయంలో, పూర్తిగా వరంగల్ జిల్లాలో ఎన్కౌంటర్లు జరుగుతున్న సమయంలో, నువ్వు ఎన్కౌంటర్ లాపకపోతే కడియం శ్రీహరిని హతమార్స్తామని పేపర్లు వస్తున్న సమయంలో, అంతకంటే ముఖ్యంగా ఇక్కడ మనకు ఉమ్మడి వరంగల్ జిల్లాలో దొరల పేరు విన్నాం, సురేందర్ రెడ్డి అని, ఇంకో రెడ్డి అని, ఇంకో రెడ్డి అని దొరల పేరు విన్నాం. కానీ కడియం శ్రీహరికి పీపుల్స్ వార్లో వాళ్ళు పెట్టిన పేరు ఏంటంటే దళిత దొర. ఆనాడు కడియం శ్రీహరి గారికి పెట్టిన పేరు ఏంటంటే దళిత దొర అని పేరు పెట్టి, ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాలో తెలంగాణలో కనుక ఎన్కౌంటర్లు ఆపకపోతే, నిర్బంధన ఆపకపోతే నిన్ను వరంగల్ నడి బజార్లోనే ఉరితీస్తాం లేదా ఇంకోటి చేస్తామని చెప్పి బహిరంగ ప్రకటనలు వస్తున్న సమయంలో mrps బహిరంగంగానే పీపుల్స్ వార్కి అప్పీల్ చేసింది. మా దళిత వర్గాల నుంచి ఒకరే ఎదిగాడు, ఆ ఎదిగిన ఆయనకు మీరు దొరాని మాట్లాడి మా దళిత వర్గాలలో ఎదిగిన ఒక్కరిని మీరు హతమారిస్తే మాకు ఇంకెవరు ఎదిగిన వాళ్ళు లేరు కాబట్టి అట్లాంటి స్టేట్మెంట్లు ఇవ్వద్దని చెప్పి ఇప్పుడా తొంభై ఏడు తొంభై ఎనిమిదిలో స్టేషన్ గన్పూర్లో ఆయన ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయిన ఆ నియోజకవర్గంలోనే వేల మందితో సభ పెట్టి నా స్టేట్మెంట్ మళ్ళీ తిరిగేస్తే కూడా కనిపిస్తుంది. ఏది మా కడియం శ్రీహరి మాత్రమే దళిత దొర కనిపిస్తుండా? ఈ జిల్లాలో పనిచేసిన చాలామంది మంత్రులు, ఉన్నత వర్గాలకు సంబంధించిన వాళ్ళ మంత్రులను ఎప్పుడు మీరు దొరాన్ని ప్రకటన చేయలేదు కదా. మా కడియం శ్రీహరి ఒక్కడే మీకు దళిత దొరగా కనిపిస్తున్నాడా? ఎన్కౌంటర్లకు బాధ్యులు అవుతే అన్ని జిల్లాల ఎన్కౌంటర్లకు బాధ్యులు మంత్రులు చేయాలి కదా. ఒక ఉమ్మడి వరంగల్ జిల్లాను మీరు ఎట్లా మాట్లాడతారు అని చెప్పి అట్లాంటి నిర్ణయాలు తీసుకుంటే మీ చేతిలో తుపాకులు ఉన్నాయేమో కానీ మా చేతిలో డప్పులు ఉన్నాయి, దండోరేస్తామని చెప్పి బహిరంగ స్టేట్మెంట్ ఇస్తే అప్పటి నుంచి దళిత దొర అనే స్టేట్మెంట్లు ఆగినాయి. mrps ఉద్యమానికి సహాయం చేసిన వాళ్ళలో ఒక మాదిగలు, మాదిగ ఉపకులాలు కాదు, టోటల్ సమాజంలో ఉండబడే అన్ని వర్గాల ప్రజాస్వామికవాదులు mrps ఉద్యమానికి అండగా నిలబడ్డారు. వాళ్ళు అగ్రకులాలు కావచ్చు, బీసీలు కావచ్చు, ముస్లింలు కావచ్చు, గిరిజనులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, దళితులు కావచ్చు, అన్ని వర్గాల అన్ని వర్గాల ప్రజల మేధావుల అభిమానాన్ని, గౌరవాన్ని చూరగొన్న ఉద్యమం mrps ఉద్యమం. కాబట్టి శక్తి మేరకు సమాజంలో అన్ని వర్గాల మద్దతు ఎంఆర్పిఎస్కు నిలబడడం వల్ల mrps ముప్పై ఏళ్ళుగా ఉద్యమం నడుపుతూ వచ్చేసింది. తొంభై నాలుగులో ఉద్యమం మొదలుపెట్టినప్పుడు ఈ జిల్లా గడ్డ మీద వచ్చినప్పుడు నా సొంత జిల్లా వరంగల్ అయినా ముప్పై ఏళ్ళ క్రితం ఈ ఉద్యమం మొదలైనప్పటి నుంచి ఆ రోజు ఉద్యమాన్ని ఎట్లా నిలబెట్టుకుంటూ వచ్చామో ఈరోజు ఉద్యమాన్ని అట్లనే కొనసాగుతూ వస్తున్నది. అంటే mrps ఉద్యమం ముప్పై ఏళ్ళుగా నిలబడడానికి కారణం సమాజంలో ఉండబడే అన్ని వర్గాల ప్రజాస్వామికవాదుల మద్దతు, అండదండలు ఉండడం వల్ల నిలబడ్డాం. నువ్వు చేసిన సహకారం ఏదన్నా ఉన్నది అనుకుంటే, అన్ని వర్గాలు చేసినట్టుగానే ఉన్నది ఉన్నది అనుకుంటే అది కేవలం గోరంత. కానీ నువ్వు బీఆర్ఎస్లో ఉండబడే మాదిగలకు చేసిన ద్రోహం కొండంత.